ప్రేక్షకులకు హేవలంబినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా కావలసిన పదార్థాలు: బ్లాక్ పెప్పర్, మిరియాలు, వేప పూత కొద్దిగా, బెల్లం తురుము, చింతపండు గుజ్జు, ఉప్పు తగినంత, మామిడికాయ ముక్కలు. తయారు చేసే విధానం: ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని ఉన్న చింతపండు గుజ్జు రసాన్ని ఈ విధంగా పోసేసుకోవాలి. తర్వాత దీనిలో కొద్దిగా ఉప్పు తగినంత,
సిద్ధి వినాయక శరణి గణేశ, పాప సంహార శరణి గణేశ, గణేశ శరణం శరణి గణేశ, సాయేశ
మామిడికాయ ముక్కలు,
శరణు సాయేశ, గణేశ శరణం శరణి గణేశ, గణేశ శరణం శరణి గణేశ, శరణం శరణం శరణి గణేశ, శరణం సాయి
స్వీట్ బెల్లం,
మహిమ గురు మహిమ అపార మహిమ గురు మహిమ వచనీయం గురు మహిమ హిమవచనీయం గురు
ముందుగా రెడీ చేసుకొని ఉన్న వేప పూత,
మహిమ పతిత పావనం గురు మహిమ.
అలాగే బ్లాక్ పెప్పర్, మిరియాలని క్రష్ చేసుకొని వేసుకోవాలి.
అభిముక్తి భవయ్యా
ఇలా పోసుకొని ఉన్న మిశ్రమాన్ని చక్కగా ఒక గరిటెతో, ఈ పచ్చడి షడ్రుచుల పచ్చడి అంటే మనం ఈ యొక్క ఉగాది పండగ విశిష్టత షడ్రుచుల పండగ కాబట్టి 6 రుచుల మేళవింపు మన శరీరానికి కావలసిన అన్ని రకాల మరియు
పరమహంసలకు రక్ష పెంచు నామం,
ఈ షడ్రుచులలో వేపపూత చేదు, మామిడికాయ వగరు, చింతపండు పులుపు, బెల్లం తీపి, ఉప్పు ఉప్పదనం కోసం, కారం. కారం అనగానే మన మిర్చి కారం అనుకుంటారు, కాదు, మిరియాల కారం. ఈ మిరియాల కారం మనం క్రష్ చేసుకొని దీంట్లో కలుపుకున్నాం. సో ఈ యొక్క 6 రుచుల మేళవింపే మన తెలుగువారి సాంప్రదాయ ఉగాది పచ్చడి.
ఇవి యొక్క ఉగాది పచ్చడిని ఇప్పుడు మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని స్వామివారికి నివేదన చేద్దాం.
నీలో సేవైతే తప్పదా బాబా, నిన్నొక్కసారి చూడ నీ కోసం జన్మిస్తున్నారు, భక్తులను కాపాడే దైవం నీవున్నారు. ఓం శివ నమః. ఓం శివ నమః.